ఉద్యమ నాయకుడి ఉద్యమ ప్రస్థానం. మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ సారథి కేసీఆర్ రగిల్చిన ఉద్యమ స్ఫూర్తితో హరీష్ రావు అడుగుజాడల్లో నర్సాపూరు నియోజకవర్గంలోని హత్నూరా మండలంలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడేలా ఎన్నో కార్యక్రమాలు చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం సైనికుడిలా పోరాటం చేసిన ఉద్యమకారుడు హత్నూరా గ్రామవాసి పండుగ రవికుమార్. కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష సమయంలో, దీక్ష అనంతరం దాదాపు 4 సంవత్సరాలుగా కొనసాగిన పలు నిరసన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నాడు. రిలే నిరాహార దీక్షలు, సకల జనుల సమ్మె, వంటా వార్పు లాంటి కార్యక్రమాలతో పాటు సడక్ బంద్ లాంటి పలు బందులకు పిలుపునిచ్చి విజయవంతం చేశాడు. కేసీఆర్ అప్పట్లో టీఆర్ఎస్ పార్టీని స్థాపించినప్పుడు హత్నూరా మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్న సమయంలో దౌలతాబాద్, హత్నూరాలో తెలంగాణ తల్లి విగ్రహాలను ఏర్పాటు చేసి కేసీఆర్ చేత ఆవిష్కరింపజేసి ఆ రోజుల్లోనే శభాష్ ఉద్యమకారుడా అని పలువురి చేత ప్రశంసలు పొందాడు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చాక పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ మండల కేంద్రమైన హత్నూరాలో పార్టీ బలోపేతానికి కృషి చేశాడు. వివాదరహితుడిగా, అవినీతి మచ్చలేని నాయకుడిగా మండలంలో పేరు సంపాదించుకున్నాడు. గత ఎన్నికల్లో హత్నూరా ఎంపీటీసీగా గెలిచిన వారి సతీమణి హత్నూరా మండల పరిషత్ ఉపాధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. గత ఎన్నికల్లో హత్నూరా ఎంపీపీగా ముందుగా పండుగ రవికుమార్ పేరును ఖరారు చేసిన ప్రత్యేక పరిస్థితుల్లో పార్టీ పెద్దల కోరిక మేరకు వైస్ ఎంపీపీతో సరిపెట్టుకున్నారు. గత సంవత్సరం జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో పలువురు నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి నాయకత్వంలోనే పనిచేస్తానని, కేసీఆర్ గారిని తిరిగి ముఖ్యమంత్రిని చేసే లక్ష్య సాధనలో తన వంతు పాత్ర పోషిస్తానని ఖరాఖండిగా చెప్పారు. నియోజకవర్గ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డికి నమ్మిన బంటుగా వ్యవహరిస్తూ మండల కేంద్రంలో పార్టీ బలోపేతం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాడు. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిన సమయం నుండి పార్టీ జెండా మోసిన క్రియాశీలక కార్యకర్తల్లో ఒకరు పండుగ రవికుమార్. బీసీ వర్గానికి చెందిన నాయకుడిగా మండల మరియు జిల్లా స్థాయిలో పలు బీసీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ బీసీల సాధికారత కోసం కృషి చేస్తున్నాడు. ఒక ప్రక్క బీసీల ఐక్యత కోసం పాటుపడుతూ మరో ప్రక్క అగ్రకుల నాయకులతో సత్సంబంధాలు కలిగి ఉండి అందరి ఆదరణ సంపాదించుకున్నాడు.
స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదలైన సందర్భంగా దాదాపు 2 దశాబ్దాలుగా పార్టీకి చేసిన సేవలకు గుర్తింపుగా ఉద్యమకారుడు, బీసీ నాయకుడు, అజాతశత్రువైన పండుగ రవికుమార్కు హత్నూరా జెడ్పీటీసీగా టికెట్ ఇవ్వాలని పలువురు మండల నాయకులు, బీసీ నాయకులు అభిప్రాయపడుతున్నారు.